నమస్తే, హండ్రెడ్ TV NEWS కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండల పరిధిలోని సారపాక గ్రామ పంచాయతీలోని భాస్కర్ నగర్ లో నేడు పట్టపగలు జనం తిరుగుతున్న సమయంలో ఓ టక్కరి దొంగ T S zero four E H one four nine seven number గల ద్విచక్ర వాహనాన్ని దొంగిలించి తీసుకుని పోతున్న క్రమంలో గ్రామస్తులు పట్టుకుని దేహశుద్ధి చేసి పోల్కి కట్టివేసిన వైనం పోలీసులకు సమాచారం ఇచ్చి అప్పగించారు. గతంలో సారపాక గ్రామ పంచాయతీలో ఎన్నో వాహనాలు, ట్రాక్టర్లు, బ్యాటరీలు, సెల్ ఫోన్లు, పలు పనిముట్లు పోయిన సంగతి అందరికీ విదితమే.
ఉండే కొంది నీకు ఎంత టార్చర్ ఉంటుందో వాళ్ళ ముందు అర్జెంటుగా రమ్మను మీ అమ్మ మీ నాన్న ఇక్కడికి. అది ఇక్కడికి రమ్మను. లేకపోతే చాలు.
మీ కాళ్ళు పట్టుకుంటా, నేను డబ్బులు ఇస్తాను. ఏ కొట్టరా వద్దు. డబ్బులు ఇస్తాను, మీ కాళ్ళు పట్టుకుంటా.
బండ్లు తెంగుకుంటా, లంజడకలా ఇల్లు తిరుగుకుంటూ మీరు కథలు తెంగుతున్నారా?
అవసరం లేదన్నా, అన్న, అవసరం లేదన్నా, ఇస్తాను.
ఏంది ఇచ్చేది బతుకు నువ్వు?